మహాదేవుని నామములో వినుచున్న మీ అందరికీ శుభము ఆశీర్వాదము దీవెనలు కలుగును గాక పరిశుద్ధ గ్రంథము ప్రవక్త ఇరిమియా ద్వారా ప్రభు ఇలా మాట్లాడుతున్నాడు నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడున యుందును మీరు నాకు జరులయుందురు మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించిన మార్గం అంతటిలో మీరు నడుచుకొనుడి ప్రసలా దేవుని మాట వింటే ఆ మాట జీవపు ఓట దేవుని చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తున్నారో దేవుని చిత్తం కొరకు రేయి మొదటి జాబున ఉదయకాలమే కృపా వాగ్దానం వింటూ దేవుని వైపు చేతులు ఎత్తుతున్నారు ఆ వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు ప్రార్థిస్తున్న నీ జీవితంలో నీవు నమ్మదగిన వ్యక్తిగా ప్రజల ముందు రుజువు చేయబడతావు ఎందుకు అంటే ముందు దేవుని మాట వింటున్నాం మనం ఎంతవరకు దేవుని మాట వింటాం నీకు సరైన అవగాహన లేదేమో ప్రేమతో కృపా వాగ్దానం వింటున్న నీవు దేవుని మాట వింటే ఇష్టపడు ఎందుకంటే ఒకటి దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది రెండు దేవుని మాట నీకు నెమ్మదినిస్తుంది దేవుని మాట నీ త్రోవకు వెలుగై ఉంటాయి దేవుని మాట నీ సీకర జీవితాన్ని వెలుగులోనికి మారుస్తుంది దేవుని మాట నీకు స్వస్థతనిస్తాయించంటే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం దేవుని మాట వినాలి ఎవరైతే దేవుని మాట వింటున్నారో దేవుడు వారిని వాళ్ళని ఎత్తుకుని ముద్దాడి ముదిమి వచ్చి వరకు నిన్ను కాపాడుతాడు మన పిల్లలు మన మాట వింటున్నారనుకోండి వాళ్ళని గొప్పవారిగా చదివించాలని వయసు వచ్చాక మంచి జాబులోకి నడిపించాలని పిల్లలు ఆ తరువాత వాళ్ళకి ఒక మంచి పార్ట్నర్ కావాలని మనం ప్లాన్ చేస్తూ ఉంటాం ఎందుకు మన పిల్లలు మన మాట వింటున్నారు అలాగే మన అందరము సృష్టికర్త అయిన దేవుని మాట వింటే నీకు క్షమాధారము కలిగినట్లు చక్కని మార్గంలో నడిపిస్తూ నీ మార్గంలో ఎత్తు పల్లాలు వచ్చినా ఆయన్ని పాదాలకు రాయి తగలకుండా నేను కాపాడుతూ నడిపిస్తూ ఉంటాడు ఇస్రాయల్ను కాపాడు వాడు కొనుకాడు నిద్రపోని దేవుడు ఇట్టి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయన స్థుతిస్తూ ఈ దినం నీ జన్మదిన వేడుకలైతే దేవుని మాట ఈ పుట్టుక దినానికి నేను వింటున్నాను ప్రభా నన్ను నా కుటుంబాలని నీ మాట ప్రకారంగా నడిపించు నీ చిత్తము నా కుటుంబంలో నెరవేర్చు నీ మార్గము నా కన్నులకి ఉండే నువ్వు ప్రభు కోరుకుంటే నువ్వు వెళ్తున్న మార్గం శిష్య శ్యామములగా ఆశీర్వాదపు నిధిగా స్వర్గ నగరానికి నడిచే వ్యక్తిగా ఉంటావు అట్టి కృపలో నీ వర్ధలాంటి దేవుని మాట వినుట నీకు మేలు కలుగును ఆమెన్ ఆమెన్